5 టీ20 మ్యాచ్ల సిరీస్లో జింబాబ్వే పర్యటనలో ఉన్న టీమిండియా తన మూడో మ్యాచ్ ఈ నెల 10న ఆడనుంది. ఇప్పటికే 2 మ్యాచ్లు కంప్లీట్ అవ్వగా జూలై 10న హరారేలో సాయంత్రం 4:30 ఆడనుంది. ఈ మ్యాచ్ టీమిండియాకు చాలా కీలకం. సిరీస్ నెగ్గాలంటే ఈ మ్యాచ్లో తప్పక గెలవాల్సిన పరిస్థితి. ఇప్పటికే మొదటి మ్యాచ్లో ఓడిపోయి విమర్శలు తెచ్చుకున్న టీమిండియా దాని ఫ్యాన్స్తో పాటు అందరూ మర్చిపోవాలంటే ఖచ్చితంగా సిరీస్ గెలవాలి. దాంతో మూడో మ్యాచ్లో టీమిండియా విజయం చాలా కీలకంగా మారింది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా భారీ మార్పులు చేయబోతుంది. మూడో మ్యాచ్లో 3 మార్పులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. స్టార్ ప్లేయర్స్ రావడంతో తుది జట్టులో మార్పులు ఖాయంగా కనిపిస్తుంది. sanju samsn, jaiswal, shivam dube తిరిగి జట్టులోకి చేరారు. దాంతో వీళ్ళు మూడో మ్యాచ్లో ఉండడం ఖాయం. కాబట్టి ధ్రువ్ జురెల్, ఖలీల్, రియాన్ పరాగ్ ముగ్గురు బెంచ్కి పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. వీరి ప్లేస్లో sanju samsn, jaiswal, దూబే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక అందరి కళ్ళు sanju samsn, jaiswal మీదే ఉన్నాయి. ఈ సిరీస్లో మిగిలిన 3 మ్యాచెస్లో వీళ్ళు ఎలాంటి బ్యాటింగ్ చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు టీ20 వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యారు. టీ20 వరల్డ్ కప్లో తుది జట్టులో ప్లేస్ వస్తుందని అందరూ భావించారు. కానీ ఒక్క మ్యాచ్లో కూడా వీళ్ళిద్దరికీ అవకాశం రాలేదు. దాంతో ఈ సిరీస్లో తమ సత్తాను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక కెప్టెన్ గిల్తో పాటు jaiswal ఓపెనర్గా బరిలోకి దిగనున్నారు. ఈ మ్యాచ్లో అతను రాణిస్తే ఖచ్చితంగా వచ్చే సిరీస్లో జైస్వాల్కి తిరుగుండదు. ఇక jaiswal విధ్వంసకర ప్లేయర్. భారీ సిక్స్లు కొట్టడమే కాకుండా బౌండరీల వర్షం కూడా కురిపిస్తారు. ఇక టీమిండియా భారీ స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా ఓపెనింగ్ భాగస్వామ్యం బలంగా ఉండాలి. కాబట్టి కెప్టెన్తో కలిసి jaiswal ఎలాంటి భాగస్వామ్యాన్ని నెలకొల్పుతాడన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే టీ20లో నిరూపించుకున్న jaiswal అంతర్జాతీయ క్రికెట్లో ఒక సెంచరీ కూడా నమోదు చేసుకున్నారు. కాబట్టి జింబాబ్వే మీద తన విశ్వరూపాన్ని చూపిస్తారు అనడంలో సందేహమే లేదు. ఇక మరొక ప్లేయర్ sanju samsn కూడా ఈ సిరీస్లో రాణించాలి. యువ ప్లేయర్స్ జట్టులో పోటీ ఎక్కువగా ఉండటంతో sanju samsn మిగిలిన 3 మ్యాచెస్లో రాణిస్తే వచ్చే సిరీస్లో అతనికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంజు తన సత్తాను చాటాలి. ఇక sanju samsn మిడిల్ ఆర్డర్లో 4వ స్థానంలో బ్యాటింగ్కి దిగే ఛాన్స్ ఉంది. కాబట్టి మిడిల్ ఆర్డర్ బాధ్యతను సంజు మోయాలి. దాంతో ఈ మ్యాచ్ చాలా కీలకంగా మారింది. ఇక shivam dube కూడా టీ20 వరల్డ్ కప్లో ఆశించిన స్థాయిలో ప్రదర్శన చేయలేదు. 1-2 మ్యాచెస్లో ఒక మోస్తారుగా పరుగులు చేశాడు. కానీ ఆల్రౌండర్ స్థాయిలో అతను బ్యాటింగ్, బౌలింగ్లో సత్తా చాటలేదు. కాబట్టి టీమిండియాలో ప్లేస్ సుస్థిరం చేసుకోవాలనుకుంటే మ్యాచెస్లో కూడా తన సత్తాను చాటాలి. బౌలింగ్, బ్యాటింగ్లో కూడా దూబే ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. మరి ఈ ముగ్గురు స్టార్ ఆటగాళ్ళు టీమిండియా 3 మ్యాచెస్లో ఎలా రాణిస్తారు, జింబాబ్వే మీద ఎలా విరుచుకుపడతారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ ముగ్గురు స్టార్ ప్లేయర్స్ ఎంట్రీ ఇవ్వడంతో రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్, ఖలీల్ బెంచ్కే పరిమితం కానున్నారు. ఈ ముగ్గురు ప్లేయర్స్ కూడా మొదటి టీ20 మ్యాచ్లో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. తను ఆడిన మొదటి అంతర్జాతీయ టీ20 మ్యాచ్లోనే రియాన్ పరాగ్ కేవలం 2 పరుగులకే అవుట్ అవ్వగా ధ్రువ్ జురెల్ కేవలం 6 రన్స్కే అవుట్ అయ్యాడు. ఇక ఖలీల్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. కాబట్టి ముగ్గురికి ఇక అవకాశం రావడం దాదాపుగా జరగని పని చెప్పాలి. ఇక సిరీస్ గెలవాలి అంటే ఖచ్చితంగా మూడో మ్యాచ్లో టీమిండియా విజయాన్ని సాధించాలి. గిల్ క్యాప్టెన్సీ చేస్తున్న మొదటి సిరీస్ కాబట్టి టీమిండియాకు సిరీస్ని గెలిపించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ మ్యాచ్లో టీమిండియా గెలిస్తే ఖచ్చితంగా సిరీస్ మీద పట్టు సాధించే అవకాశం ఉంది. ఇక సమిష్టిగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే జింబాబ్వేను మట్టి కరిపించడానికి టీమిండియాకు ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.